హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నా. అయితే గత కొన్ని రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ సంచలనంగా మారి ఒక ట్రెండ్ సెట్ అవుతున్న విషయం ఏంటంటే పుష్ప టూ అన్నమాట. పుష్ప టూ విడుదలైన తర్వాత ఒక మహిళ చనిపోగా మరి ఆ తర్వాత ఒక చిన్నారి ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు, అది కూడా కిమ్స్ హాస్పిటల్లో. అయితే దీనిపై ఈ రోజు నేను మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే అల్లు అర్జున్కి వచ్చిన నేషనల్ అవార్డు కూడా రద్దు చేయాలని చెప్పి పలువురు హైకోర్టుని ఆశ్రయించారు. మరియు ఇంకొకటి ఏంటంటే అతనికి ఇంటర్మ్ బెయిల్ అంటే మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చారు కాబట్టి ఆ మధ్యంతర బెయిల్ కూడా రద్దు చేయాలని చెప్పి పోలీస్ శాఖ నుంచి వారు హైకోర్టు కూడా ఆశ్రయించారనమాట. ఇక అసలు అల్లు అర్జున్ ఇంత జరగటానికి గల కారణాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే పుష్ప టూ రిలీజ్ అయిన టైంలో అల్లు అర్జున్ గారు సంధ్య థియేటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ సినిమా చూసి వస్తే బాగుండేది. కానీ అక్కడ సినిమా చూసి వచ్చేటప్పుడు ఆయన కారు పైన టాప్ రూఫ్ పైన ఎక్కి నిలబడి చేతులు ఊపుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ చేతులు ఊపుతూ సెకండ్ ఇస్తూ నెక్స్ట్ ఒక స్లోగన్ లాంటి చేశారనమాట. అయితే అదే తరుణంలో సినిమా హీరో బయటకు వచ్చారనే కాన్సెప్ట్తో లోపల ఉన్న ప్రేక్షకులు అభిమానులు అందరూ కూడా ఒక్కసారి బయటికి రావడంతోనే అక్కడే ఉన్న బౌన్సర్లు కూడా అటు ప్రేక్షకులు రావద్దని చెప్పేసి అని ఇటు వీళ్ళందరినీ నెట్టుతున్న తరుణంలో మన రేవతి అనే మహిళ అక్కడికక్కడ చనిపోవడం జరిగింది. ఆమె చేతిలోనే చిన్న పిల్లగాడు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వెంటనే పోలీసులు కూడా చూసి అతనికి సిపిఆర్ చేశారు. సిపిఆర్ అంటే కార్డియాక్ పల్మనరీ రిసక్సికేషన్ అనమాట. అంటే శ్వాస అందించడం అనమాట, కృత్రిమ శ్వాస ఇన్స్టెంట్గా అందించడం అనమాట. అలాంటి చేశారు కాబట్టి ఆ పిల్లగాడికి ఇప్పుడు బ్రెయిన్కి ఆక్సిజన్ అందక ఇప్పుడు ఎమర్జెన్సీగా హాస్పిటల్లో జాయిన్ చేపించి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో బ్రెయిన్ డెడ్ అయ్యి ఈవెన్ కోమాలోకి వెళ్ళి కొంచెం స్పృహలో వస్తున్నట్టు మనకి సమాచారం. అయితే ఇదంతా జరిగిన తర్వాత కూడా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడి దాదాపు గంట సేపు మాట్లాడి అల్లు అర్జున్ గారికి ఏమన్నా కాలు పోయాయి చేతులు పోయాయి అనే కాన్సెప్ట్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడటంతోనే ఇప్పుడు ఆ తర్వాత మార్నింగ్ డే టైంలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అలా మాట్లాడు, మళ్ళీ ఆ తర్వాత ఈవినింగ్ హుటాహుటిన దాదాపు నైట్ అంటే రాత్రి ఎనిమిది గంటలకు అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఎవరు ఎలా మాట్లాడుతున్నారో మాకేం అర్థం కావట్లే, నా జీవితాన్ని నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నా అని చెప్పి అల్లు అర్జున్ గారు అన్నారన్నమాట. అయితే రేవంత్ రెడ్డి గారిని తప్పుదోవ పట్టించే విధంగా అల్లు అర్జున్ గారు మాట్లాడారని చెప్పి అదే తరుణంలో అదే రోజు ఈవినింగ్ నెక్స్ట్ ఆ తర్వాత తెల్లారు మన ఉస్మానియా యూనివర్సిటీ అంటే తెలుసు కదా, ఉస్మానియా యూనివర్సిటీ అంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలందరూ కూడా వెళ్ళి అల్లు అర్జున్ గారి ఇంటిపైన ముట్టడి చేసి దాడి చేసి అక్కడ ఉన్న పూల కుండీలు పగలకొట్టి వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. వాళ్ళ నిరసన వ్యక్తం ఏంటంటే ఖచ్చితంగా బాధిత కుటుంబానికి ఒక కోటి రూపాయలు కూడా తక్షణ సహాయం అందించాలి, మెరుగైన వైద్యం కోసం అతన్ని అమెరికా కానీ వేరే ఏ కంట్రీ అయినా పంపించి అతని వైద్య సేవలు అందించాలని కాన్సెప్ట్లో వాళ్ళు ఈ విధంగా చేశారనమాట. సో అసలు వీటన్నిటికీ జరగటానికి గల కారణాలు ఏంటి, అసలు ఎందుకు ఇలా అల్లు అర్జున్ గారు చేశారనే కోణం ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ గారు ఆల్రెడీ అక్కడికి పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదంట. పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా వెళ్ళారు అనేది ఒక పాయింట్. ఈవెన్ పర్మిషన్ ఇవ్వకుండా సినిమా థియేటర్లోకి వెళ్ళి సినిమా చూస్తున్న తరుణంలో కూడా ఆల్రెడీ ఏసీబీ కానీ డీజీపీ కానీ వచ్చి మీరు ఇక్కడ ఉండొద్దు, ఇమీడియట్గా వెళ్ళాలి, ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువైతుంది, మేము బ్యాలెన్స్ చేయలేకపోతున్నాం అని చెప్పి అల్లు అర్జున్ గారు మేనేజర్కి సంతోష్కి చెప్పినా కానీ సంతోష్ వినిపించుకోలేదంట. సంతోష్ అల్లు అర్జున్ గారు కబురు చేయలేదంట. ఈవెన్ ఆ అల్లు అర్జున్ గారు కూడా ఏమన్నారంటే, నేను ఖచ్చితంగా సినిమా అయిపోయినాక నేను బయటకు వస్తా అని చెప్పి తెగేసి చెప్పడంతో డీజీపీ గారు స్వయాన వచ్చి అల్లు అర్జున్ గారు బయటికి తీసుకొచ్చారనమాట. అలా తీసుకొచ్చిన తర్వాత అతను అల్లు అర్జున్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చేతులు పైకి లేపి టాప్ రూఫ్ పైన ఊపుతూ అభివాదం చేసుకుంటూ వెళ్ళారు. ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే రాత్రి పదకొండు నుంచి పన్నెండు గంటల టైం అయిందనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత తెల్లారి రేవతి అనే మహిళ చనిపోయిందని చెప్పి ఆయనకి కబురింది అనమాట. కబురిందినా కానీ కనీసం అల్లు అర్జున్ గారు ఒక ఫోన్ వీడియో కాల్ కూడా చేయలేదన్నమాట. ఈవెన్ చేయకపోగా నేను చాలా బాధపడుతున్నానని చెప్పేసి అనడంతోనే అది ఒక్కసారిగా ఇక్కడ తీవ్ర ప్రకంపనలు రేగాయి అనమాట. దాదాపు వారం రోజుల నుంచి అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి అనే కాన్సెప్ట్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతున్నాయి అనమాట. అయితే ఇది మెయిన్గా మనం చూసుకుంటే అల్లు అర్జున్ గారు చేసింది పెద్ద తప్పే. వితౌట్ పర్మిషన్ లేకుండా ఆడికి రావటం కూడా ఆయన చేసిన తప్పు అనమాట. ఈ తప్పు నన్ను సరిదిద్దుకోకుండా నాదే తప్పైందండి, ప్రెస్ మీట్లో పెట్టి ప్రెస్ మీట్ పెట్టి అట్లీస్ట్ నా తప్పైంది సార్ అని చెప్పేసి నన్ను క్షమించండి అని చెప్పేసి అని వేడుకున్నట్టయితే ఖచ్చితంగా దీని పరిణామాలు ఇంత దాకా రాకుండా తీవ్ర పరిణామాలు ఎదుర్కోకుండా వేరే చిన్న ఒక సున్నితంగా వెళ్ళిపోయేది అనమాట. అదంతా కాకుండా నేను సినిమా చూసిన తర్వాతనే వెళ్తా అని చెప్పి మళ్ళీ ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన అసెంబ్లీలో మాట్లాడిన మాటలకు వ్యతిరేకంగా ఈయన మాట్లాడటం, మరి అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినట్టు తెలియటంతో ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి అభిమానులు వీళ్ళందరూ కూడా అల్లు అర్జున్ గారి ఇంటిని ముట్టడించారు. ఇది కూడా నెగిటివ్ పాయింట్ అదనమాట. అయితే వీటన్నిటిని మనం బేస్ చేసుకొని ఇప్పుడు ఒక విషయం మాట్లాడాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పి ప్రజలు అంటున్నారు, ఎంతో మంది విశ్లేషకులు కూడా అంటున్నారు అనమాట. మరి దాని తర్వాత అల్లు అర్జున్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి, సార్ నాది తప్పైందండి, నేను ఖచ్చితంగా దీనికి చర్యలు తీసుకుంటాను, దీనికి బాధ్యత నేను వహిస్తానని చెప్పేసి అన్నట్టయితే ఒక లెవెల్లో ఉండేదన్నమాట. ఈ వీటన్నిటిని కాకుండా వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పేసి అల్లు అర్జున్ గారు అనడంతో చర్చ ఇంకా ముదిరిపోయి పాకన పడింది అనమాట. సో ఇది మెయిన్ కాన్సెప్ట్. ఇప్పటికైనా వాళ్ళు అనుకుంటుంది ఏంటంటే ఆ చిన్నారి పిల్లగాని భవిష్యత్తు కోసం ముగ్గురం రెండు మూడు కోట్లు వాళ్ళు మైత్రి సంస్థ నుంచి, సుకుమార్ తరపు నుంచి, నా తరపు నుంచి రెండు మూడు కోట్లు అతనికి ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి అతని భవిష్యత్తు వైద్య ఖర్చుల కోసం మేము అతన్ని ఒక సానుభూతి తెలియజేస్తామని చెప్పేసి అల్లు అర్జున్ గారు అంటున్నారు. కొంతమంది అనేది ఏంటంటే కనీసం అల్లు అర్జున్ గారు ఈ ఒక పిల్లగాడికి ఫోన్ కూడా చేసి మాట్లాడలేదు, వీడియో కాల్ చేసి కూడా మాట్లాడలేదు అని చెప్పి అంటున్నారు. అల్లు అర్జున్ గారు ఏమంటున్నారు, నాకు లా అండ్ ఆర్డర్ అడ్డం వస్తుంది, అందుకే నేను పోలేకపోతున్నా అని చెప్పి అన్నారు. ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ ఉంది కదా, ఈవెన్ ఫోన్తో వీడియో కాల్ చేసి కూడా అబ్బాయితో మాట్లాడి ఎలా ఉందని చెప్పి అని కూడా తెలుసుకోవచ్చు అనే కాన్సెప్ట్ కూడా లేకుండా ఇప్పుడు తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. అల్లు అర్జున్ గారు నేషనల్ అవార్డు కూడా రద్దు చేయాలని చెప్పి అంటున్నారు.
మరి ఆ తర్వాత ఇంకా ఆయన మధ్యంతర బెయిల్ కూడా తొందరలో రద్దు చేస్తున్నట్టు వాళ్ళు ప్రకటించారనమాట పోలీస్ శాఖ కూడా. ఇంకొక విషయం మనం మాట్లాడుకున్నట్లయితే నిన్న ఏసీబీ గారు ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ గారు బట్టలు కూడా వేసి కొడతా, అసలు మీరు ఉంటున్నదే మా జాగాలో తెలంగాణలో ఉంటా, మీరు ఎక్కడన్నా ఆంధ్రాలో, అసలు నీ ఆధార్ కార్డు ఎక్కడుందో నాకు కూడా తెలియదు, ఖచ్చితంగా ఎక్కడుందో చెప్పు బిడ్డ, లేకుండా మాత్రం తోడుకలు తీస్తా, బట్టలు కూడా తీసుకొడతా అని చెప్పేసి అని ఏసీబీ గారు మాట్లాడిన విషయం కూడా మన నిన్న చూసాం అనమాట. సో ఇంతటి మాటలు పడుతున్న అల్లు అర్జున్ గారు వ్యక్తిత్వ హననం అయిందంటే ఖచ్చితంగా ఇది ఆయనంతటా ఆయన చేసుకున్నదే అని చెప్పి మనం కూడా చెప్పుకోవాలి. చిన్న ఇష్యూని పెద్దగా చేసుకున్న అల్లు అర్జున్ గారు ఆపై ప్రెస్ మీట్లు పెట్టి ముఖ్యమంత్రి గారి స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడటంతో మొత్తం నిప్పుకి బగ్గుమన్నట్టు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు వెల్లువెత్తాయి. ఈవెన్ అల్లు అర్జున్ గారి దృష్టి బొమ్మ బొమ్మ కూడా తగలబెట్టారనమాట. సో మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్టయితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.